అందరికీ నమస్కారం అండి. నా పేరు దేవరాల కృష్ణవేణి యాదవ్, తిరుపతి. నేను బీసీవై పార్టీ తరపున బోడే రామచంద్ర యాదవ్ గారు గత నెలలకు ముందుగా పార్టీని ఆవిర్భవించారు, భారత చైతన్య యువజన పార్టీ. కానీ మేము బహిరంగ సభ పుంగనూరులో నిన్నలా మొన్న అనగా పదమూడో తారీఖు బహిరంగ సభ పెడదాం అనుకున్నాము. కానీ మాకు పర్మిషన్ లేదనేసి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి తరపున ప్రజల్లోకి ఆయన రాకుండా ప్రజల నుంచి వెనక నుంచి నడిపిస్తున్నారు. సేమ్ టైం పోలీస్ డిపార్ట్మెంట్ని రాజకీయ నాయకులు అనే వాళ్ళు వాడుకుంటున్నారా లేకపోతే ప్రజాస్వామ్యంలో బతుకుతున్నామా అనేది అన్ని పక్కన పెట్టేసి వాళ్ళు రౌడీ యుజాన్ని ప్రదర్శిస్తూ వీళ్ళందరూ కలిసికట్టుగా వచ్చి అక్కడ ఏ ప్రోగ్రాం జరగకూడదనేసి అన్యాయంగా దౌర్జన్యంగా వచ్చి అడ్డుకుంటున్నారు. బోడే రామచంద్ర యాదవ్ గారు అనుచరులందరూ అక్కడ వర్క్ చేసుకుంటా అంటే చేసుకోనీయకుండా దారుణంగా నీచాతి నీచంగా చెప్పులతో కొట్టి పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు సిఐలు ముగ్గురు చేరుకొని దారుణంగా హింసించారు ప్రజలందరినీ. ఇంత దారుణంగా ఇంత నీచంగా జరుగుతూ ఉందంటే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు ఒక ఎమ్మెల్యే ఒక మంత్రిగా వండుకొని కనీసం మినిమం బాధ్యత కూడా చూడకుండా వాళ్ళ కార్యక్రమాలు వాళ్ళు చేసుకోనీయకుండా ఎందుకు అడ్డుకుంటున్నారు? ఇంత దారుణం ఇంత నీచం ఎక్కడన్నా జరుగుతుందా? అది ఎవరైనా క్వశ్చన్ చేస్తుంటే దారుణంగా పోలీసు వాళ్ళే రౌడీలుగా బిహేవ్ చేస్తా అంటే ఎవరిని పోయి అడగాలి? అంటే వీళ్ళ అడ్డా తప్పితే మేమెవరు పరిపాలించకూడదా, మేమెవరు రాకూడదా? అంటే బీసీవై పార్టీ అంటేనే బీసీలకు సంబంధించిన పార్టీ. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అడ్డాలాగా బిహేవ్ చేస్తున్నారే తప్పితే అంత సీనియర్గా వండుకొని ఇంత నీచంగా ఇంత దారుణంగా బిహేవ్ చేస్తూ ఉంటే అంటే ఇంకొక పార్టీ రాకూడదనా లేకపోతే ఇంకేమన్నా చేయాలనేసా? మీరే ఆలోచించండి. ప్రజలందరూ ఆలోచించాల్సింది మాత్రం ఒకే ఒక విషయం అండి. ఇంత దారుణంగా ఇంత రాజకీయం అనేది రౌడీ యూజం చేస్తున్నారు కాబట్టి మనం ఏ విధంగా అడ్డుకుందాము? మీరు ఒక్కసారి ఆలోచించి బీసీవై పార్టీని, భారత చైతన్య యువజన పార్టీని మనమందరము కలిసి ఓట్లేసి విజయవంతంగా గెలిపించుకోవాలనేసి మా ప్రయత్నం. మేము వెళ్ళి జాయిన్ అయితే మమ్మల్ని అక్కడ కూడా మీటింగ్లు చేసుకోనికుండా దారుణంగా పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళంతా వచ్చి రౌడీ ఈజాలు చూపిస్తా అంటే మేమేం చేయాలా? ఒకసారి మీరందరూ ఆలోచించండి. ఈయనకి ఎందుకండి భయము? బీసీవై పార్టీ అనేది వచ్చి భారత చైతన్య యువజన పార్టీ అనే పేరులోనే ఉంది. ఏమని ఉంది? బీసీలకు అనేసే ఆ పార్టీని ఆవిర్భవించారు. మరి ఈయన ఎందుకు అడ్డుకుంటున్నారు? ఈయన సీనియరు, ఈయన న్యాయంగా పరిపాలించారని చెప్తున్నారు కదా, ఈయనకెందుకు భయము? ఆయన ఆయన ఏం చేయాలో చేసుకొని మిగతా వాళ్ళు అనౌన్స్మెంట్లు చేసుకుంటా ఉన్నా మీటింగ్లు చేసుకుంటా ఉన్నా కూడా అవి ఏమి జరగనీయకుండా ఈయన లైవ్లోకి రాకుండా పోలీస్ డిపార్ట్మెంట్ని అడ్డం పెట్టుకొని ఆపిస్తున్నాడు. మనం వీళ్ళని కాదు, ఇన్ని రోజులు పరిపాలించిన పరిపాలన చాలు, ఇప్పటి వరకు ఏం చేశాడో మనకు తెలియదు. ఈయన రైతులకి, పేదలకి, అందరికీ, బలహీన వర్గాలకి, బీసీ వాళ్ళంటే అన్ని జాతులకి, జాతి మత కుల భేదాలు సంబంధం లేకుండా అందరూ ఆహ్వానితులు అనేసి పార్టీని ఆవిర్భవించారు బోడే రామచంద్ర యాదవ్ గారు, బీసీవై పార్టీని. ఆ పార్టీలో ఉత్సాహం ఉండే వాళ్ళు వెళ్తారో, ఇంట్రెస్ట్ ఉండే వాళ్ళు వెళ్తారో, ఇంకొకటో వాళ్ళు ఇది వాళ్ళు చేసుకుంటారు. ఈయన ఎందుకు సీనియర్గా ఉండి ఈయనకి భయం పుట్టిందా, లేకపోతే ఇంకొక పార్టీ వస్తుందనేసా ఏ విధంగా ఈయన అడ్డుకుంటున్నారు? అంటే ఈయన రామచంద్రారెడ్డి గారు అనేది ఆయన అడ్డా అనుకుంటున్నాడా లేకపోతే ఇంకోట, ఎవరికి అర్థం కావట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరు ఆలోచించి మన అమూల్యమైన ఓట్లను చెరుకు రైతు గుర్తుకు మనం ఓట్లేసి మనం గెలిపిద్దాము. ఇదే నా ప్రార్థన. ఇప్పుడు రోజా గారు ఎమ్మెల్యే మంత్రి అని చెప్పుకొని తిరుగుతుంది ఇన్నిసార్లు అన్నిసార్లు అనేసి. ఆమె మహిళల కోసం ఏం పోరాడింది? ఆమె పర్సనల్ విషయాలు ఎత్తి బయట పెడితే సిగ్గుతో తలదించుకోకుండా ఇలా చేయండి అలా చేయండి అని నీచాతి నీచంగా దారుణంగా మాట్లాడతాం. ఇలాంటి వాళ్ళని చూసి మాలాంటి మహిళలు ఏం చేయాలా? మీరు ఆలోచించండి. ఫస్ట్ ప్రజలు ఆలోచించాలా. ప్రజల్లో చైతన్యం వస్తే ఇటువంటి దౌర్జన్య రాజకీయాలని తరిమి కొట్టచ్చు అనేసి నా నమ్మకం అండి. అవంతా ఎవరి చేతిలో ఉందంటే ప్రజల చేతిలోనే ఉంది. ఖచ్చితంగా ప్రజా పరిపాలన, సామాన్యుని చేతుల్లోనే అధికారము అన్నది నినాదంతో మేము ముందుకెళ్తున్నాం. మన కోసం మన పార్టీని మనం గెలిపించుకుందాం అన్న ఉద్దేశం.